అందరికీ నమస్కారం అండి. మా ఛానల్ను కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. వీడియోను పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే అన్ని వివరాలు తెలుస్తాయి. ఇంకా వీడియోలోకి వస్తే, మామిడిలో కల్తార్ ఉపయోగించినట్లయితే చెట్టంతయు ఇలా ఆకులన్నీ రాలిపోయి చెట్టంతయు బలహీనంగా అయిపోతుంది. ఒక్కోసారి చెట్టు చనిపోయే అవకాశం కూడా ఉంటుంది. కనుక మామిడిలో ఎట్టి పరిస్థితుల్లోనూ కల్తార్ వాడొద్దండి. మామిడి చెట్టుకు జూన్ లేదా జూలై నెలలో పశువుల ఎరువును వేసి బాగా నీటిని అందించినట్లయితే చెట్టు బాగా పూత పూసి కాయలు బాగా కాస్తుంది. అంతేకాదు, పూత పిందె కూడా రాలకుండా ఉంటుంది. పశువుల ఎరువు వేసినప్పుడు నీటి లోటు లేకుండా చూడాలి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. All the best.